విశాఖజిల్లా ప్రజా పరిషత్ కార్యాలయంలో చైర్పర్సన్ జల్లిపల్లి సుభద్ర అధ్యక్షతన ఒకటి నుండి ఏడు స్థాయి సంఘాల సమావేశాలు నిర్వహించారు. ప్రాంతీయ అభివృద్ధి కార్యక్రమాల పురోగతిని సమీక్షించారు. ఈ సమావేశాల్లో ప్రధానంగా గ్రామీణ మౌలిక వసతులపై దృష్టి సారిస్తూ రహదారుల సంరక్షణ, తాగునీటి సమృద్ధి, సామాజిక భద్రత, పింఛన్ల సమర్థవంతమైన పంపిణీ వంటి అంశాలపై చర్చ జరిగింది. సభలో కేజీహెచ్ సహా గ్రామీణ ఆరోగ్య కేంద్రాల్లో వైద్య సేవల నాణ్యత, వైద్య సిబ్బంది లభ్యత, అవసరమైన ఔషధాలు మరియు పరిసరాల సరఫరా సమస్యలను ప్రజాప్రతినిధులు ప్రస్తావించి తక్షణ చర్యలు తీసుకోవాలి అని కోరారు. అలాగే గృహ నిర్మాణ పథకాలు, లబ్ధిదారుల ఎంపిక, గృహాల పూర్తి స్థితి, ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థి సంక్షేమం, విద్యా వసతులు, హాస్టల్ మరియు వసతి వంటి అంశాలపై అమలు స్థితిపై సమీక్షించారు.
చేసే బ్యాండ్ మన దగ్గర పెట్టి తీసుకుంటే యాభై వేలు, లక్ష, రెండు లక్షల వరకు ఇచ్చాం. దానివల్ల రైతుని ప్రెజర్ పెట్టడం వల్ల టైం బాండ్ ఇచ్చి మీకు కంపల్సరీగా మనం బీ పట్టా లోన్స్ రెన్యువల్ చేయలేము చేయలేము కాబట్టి మీరే ఏదోలాగా పాటలు పడి ఒక రెండు టర్మ్లో, మూడు టర్మ్లో క్లియర్ చేసుకుని మీ భూములు వెనక్కి తీసుకో అంటే రైతు బాధపడి రకరకాల పరిణామాలు దారితీస్తుంది.
పర్మనెంట్ సొల్యూషన్ ఎలా చేస్తారు?
ఎస్సీ ఎస్సీలకు ఎస్సీ కార్పొరేషన్ ఇచ్చిన భూములు, వ్యవసాయ లోన్లు మన సొసైటీ నుంచి ఇవ్వగలం. ఎందుకోసం అంటే
సొసైటీస్ ఇస్తాం. ఆ విధంగా మీరు ఎవరైనా ఉంటే పంపించి బాధ్యతలు తీసుకుంటే
ఎస్సీ కార్పొరేషన్
మేడం రండి.
గత గత ప్రభుత్వంలో రైతు భరోసా కూడా.